శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సులతో JPM BULLS కడియాల మైత్రి రంగనాథరెడ్డి గారు అండ్ కంబైన్డ్ VH bulls గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 17వ జత 18వ జత మధ్య కాంపిటీషన్ బయలుదేరావాలా? మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి రౌండ్ లో. JPM BULLS కడియాల మైత్రి రంగనాథరెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ గోలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 17వ జత 17వ జత వారి భాష.
లాస్ట్ వరకు అట్లా పోతే సార్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి రెండవ రౌండ్లో. 18వ జత వారు బయలుదేరాల. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో మారల్ల నాగరాజు గారు నక్కలవాగుపల్లి, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భవానీ యాదవ్ గారు పత్తిపాడు, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత బయలుదేరాల. మధ్య కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత మరి రెండు పళ్ళ విభాగంలోనే మధ్య కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత మరి.
అవతల పోదాం మళ్ళా, అవతలకి ఎక్కుదాం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
సమానంగా ఉన్నాయటమ్మా.
18వ జత వారు కాడు పెట్టారా? 19 సిద్ధంగా ఉండాలా?
చూడు
JPM BULLS కడియాల మైత్రి రంగనాథరెడ్డి గారు, గోలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తాడు పోయింది రజనీకి, రెండు తాడు పోయింది.
17వ జతగా పోటీలో ఉన్నాయి.
నడుచుకునేది బాగా నడుచుకుంటుంది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తోలుతాయి.
రావాలా జనాల్లో సన్నన తెలుసు. 18వ జత వారు భాష ఖాళీ పెట్టాలా భాష. జనాల్లో సన్నన తెలుసు. 18వ జత వారు భాష ఖాళీ పెట్టాలా భాష.
దాన్ని అల్లుకున్నారు.
భాషనా ఇప్పుడు ఇచ్చేది భాష అగా నెక్నాడే
ఆ మంచిదే ఆ ఊరు.
కొత్త లోపల నెక్ లోపల కదా. అంటే ఎద్దని వాళ్ళు ఇచ్చేస్తాడు దానిలోకి.
అదే ప్లస్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి.
మీ జత మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబు ఒకటే ఒక్క
అందలా ఎద్దులు వచ్చినా
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డబ్బులు
మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. రావాలా జనాల్లో తెలుసు. 18వ జత వారు బయలుదేరి రావాలా.
ఆ దడగడ లేట్ చేస్తున్నాను.
ఎగ్గేది లేట ఎగ్గితేనే ఎద్దు గెలిచేది. మరి లేటకోకూడదు గెలని నిన్న కనవాన్ని
ఎక్కువగానే ఎక్కువగానే ఉరికిస్తుంది అది.
కొడుతుంది దాన్ని చూడని దాన్ని చూస్తే బెదురుతున్నారు అంతే అంతే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఆ పది దాన్ని తెలిసింటే వాళ్ళకి రా అదే పట్టదు.
మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి
దానికన్నా ముందే ఉన్నాయట కదా.
20 సెకండ్లు.
JPM BULLS కడియాల మైత్రి రంగనాథరెడ్డి గారు, గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 17వ జతగా. రావాలా జనాల్లో స్పందన తెలుసు.
ఏంది రాడు ఎందుకు ఆడుతుంది?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఎనిమిదవ రౌండ్లో. 18వ జత వారు బయలుదేరి రావాలా.
అది ఎగరలే ఎగరలే.
దానికి దానికి అప్పుడే గూడలు అప్పుడే పట్ట కళ్ళకట్టే గూడలు దిగుతున్నాయి.
సమయం 4 నిమిషాలు.
మేలే కొడుతుండేరు ఒక సులుకు తల్లిదట కొడుతుండేరు ఇంకా
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు.
వీళ్ళు కానీ కొడుతుంది.
గొంతు బాగా గొంతు బాగా
మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చారు వేసి మంచి రన్నింగ్
మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మంచి గుండాన్ని ఇంకా కబడ్డీ పెడతాడు చూస్తున్నా చూడలాగా యాది ముందుకు వద్దని ఇంట్లో పెడతాడు చూడు ఇంకోటి గల్లని ముందుకు రాని
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, మరలా పుట్టింటికి రావాలా, తిరగాల. 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పుట్టింటికి రావాలా, మరలా అత్తగారింటికి వెళ్ళాలా, మళ్ళా పుట్టింటికి రావాలా, తిరగాల. 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అంటే
సమయం 3 నిమిషములు ఉన్నది.
లేకుండా ఏ అట్లా అట్లా అనకూడదు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో మొదటి స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అది ఎంత బరువు నేను వాడు అట్లా నువ్వు ఉండకూడదని వాళ్ళు
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రావాలా జనాల్లో స్పందన విజిల్స్.
మన ఎదురు నిలబడిన మంచి కూడా కబడ్డీ ఆడినట్టు వయసు మన ఎదురు నిలబడిన కొంచెం మంచి ఆ మంచి కానీ కబడ్డీ ఆడినా, ఆ మంచి ఉండగాని కబడ్డీ ఆడినా
సమయం 2 నిమిషాలు.
కబడ్డీ మంచి ఈ మధ్యాహ్నం మూవల్లే కొంచెం మంచి మంచిగా ఆడుతున్నా కబడ్డీ.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు.
13 తిరుగుతారు.
మొదటి స్థానానికి 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
13 తిరుగుతారు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
12 బారు
సమయం లేదు మిత్రమా. శరణమా శనగకాయల పాయసమా లేకుంటే కబడ్డీ కబడ్డీ.
మా స్కోరు లెక్క అది 13 బార్లని మాకు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అన్న కర్రా, అన్న కర్రా, అన్న కర్రా, అన్న కర్రా, అన్న కర్రా, అన్న కర్రా. సమయం 1 నిమిషము ఉన్నది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
తప్పుందా?
68 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 40 సెకండ్లు.
కొడతాలే. వీటికి రాళ్ళ 68 అంటే ఈ మధ్యకి.
60, ఉత్త 60.
50.
మరి అయిపోయా.
50 వీటికి.
ఆడికి 100, ఇటుకి 150.
ఆడికి 100నా?
10 వెళ్తాయి, బాగా వెళ్తాయి, బాగా వెళ్తాయి.
10 సెకండ్లు ఉందా? ఇంకేముందిరా, కరెక్ట్ పెట్టినావు దానికి.